హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి పరోటా. పొరలు పొరలుగా టేస్టీగా చాలా బాగా రావాలి అంటే కనుక ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పరోటాలో మనము ఆలు, టమాటా, ఎగ్గు వేసుకొని చేసుకుంటాము, భలే టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిని చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పరోటాలో మనము ఆలు అలాగే టమాటా వేసుకొని చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది భలే ఉంటుందండి. టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాక ఇందులోనే ఒక ఆలుగడ్డను పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. పరోటాలు మటుకు భలే రుచిగా ఉంటాయండి. టమాటా అలాగే ఆలు కట్ చేసుకొని వేసుకున్నాక ఇందులో ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా కాకోకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనము పరోటాల కోసం వాటర్తో కాకోకుండా పిండిని ఇలా ప్యూరీతోనైతే కలుపుకుంటే టేస్ట్ అలాగే పొంగుతూ భలే వస్తాయండి. ఇక్కడ మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా ఆలు అలాగే టమాటా అంతా ప్యూరీని అంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి కొలత అంటూ ఏమీ లేదండి, మనకి ఎంత పడుతుందో చూసుకొని అంత వేసుకొని మనకి చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఒక్కసారి వేసుకోకుండా పిండి అనేది చూసుకుంటూ వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు వేసుకున్నాను కదా, ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా వేసేసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా ఒక కప్పున్నర వరకు పిండి పట్టిందండి. చక్క సాఫ్ట్గా కలిపేసుకోవాలి పిండి అనేది. చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి ఆరిపోకుండా పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి అనేది మనకి పిండి కూడా సాఫ్ట్గా నానుతుంది. లోపల మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక ఎగ్గుని పగలగొట్టుకొని వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే రెండు ఎగ్స్ తీసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఒక ఎగ్ తీసుకొని ఎగ్గుని పగలగొట్టేసుకున్నాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఇందులోనే లైట్గా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి, మనకు కలర్ఫుల్గా కనిపిస్తాయి పరోటాలు అనేటివి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకోండి లైట్గా.
మసాలా కూడా వేసేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా ఎగ్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కలిపేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని అయితే మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇక్కడ పిండి కూడా మనకి చక్కగా సాఫ్ట్గా నానింది. పిండినంతా ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో నుంచి మనం చపాతీకి అయితే ఎంత సైజ్ పిండి ముద్దను తీసుకుంటామో అంత సైజ్ పిండి ముద్దలను అయితే తీసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఒక ఐదు వరకు అయినాయండి. ఇప్పుడు అందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకోవాలి. పొడిపిండి వేసేసుకొని చపాతీలాగా లాటిచ్చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్నాక్ ఐటమ్స్ కానీ వెజ్, నాన్ వెజ్ ఇలాంటివి చాలా మటుకు పోస్ట్ చేశానండి. తక్కువ టైంలో చేసుకునేటివి ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలుంటే అవి కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక్కడైతే మనం చపాతీని అయితే చేసుకున్నాం కదా, ఇలా చేసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడు మొత్తంగా కాకుండా అటు సైడ్స్ కొంచెం ఇటు సైడ్ కొంచెంగా కట్ చేసేసుకోవాలి. చాక్తోని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న ఈ చపాతీకి అంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకొని చేసుకోవడం వల్ల పరోటా అనేది చక్క పొరలు పొరలుగా భలే వస్తుంది. ఆయిల్ మొత్తం చపాతీకి అంతా అప్లై చేసేసుకున్నాక పైనుంచి కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి. ఇక్కడ పొడిపిండి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకుందామండి. మనం పైకి కట్ చేసుకున్నాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ వేసేసుకోవాలి ఇలాగా. అలాగే కింద పక్క కూడా ఒక ఒకదాని మీద ఒకటి ఇలా వేసేసుకొని దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ అటు సైడ్ నుంచి ఇటు, ఇటు పక్క నుంచి పైకి వేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసేసుకొని చక్క మళ్ళీ పరోటాలు చేసేసుకోవడమే. ఇప్పుడు చేసుకునే పరోటా అనేది మనము మరీ పల్చగా కాకోకుండా చేసుకోండి, కొంచెం మందంగా ఉండే విధంగా చూసుకొని చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండితోని మొత్తం ఇలాగే పరోటాలు అయితే చేసి చూపించేస్తానండి. ఇక్కడైతే నేను అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను రెడీగా. ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. నిజంగా మనకి పరోటాలు అనేటివి కలర్ఫుల్గా కనిపిస్తాయి, టేస్ట్ కూడా భలే ఉంటాయండి. ఆలు అలాగే టమాటా వేసుకున్నాము, అందులో ఎగ్ కూడా వేసుకుంటున్నాం కదా, భలే టేస్టీగా ఉంటాయి, పొంగుతూ వస్తాయి మనకి పరోటాలు అయితే. మనకి ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పరోటాని ఎగ్ మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్ మిశ్రమం, దాంట్లో డిప్ చేసేసుకోవాలి. చక్కగా మనకి అంతా అంటే విధంగా ఎగ్ అనేది ఇలా డిప్ చేసేసుకోవాలండి. ఇలా డిప్ చేసేసుకొని పెనం పైన వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని పైనుంచి కొద్దిగా ఎగ్ బ్యాటర్ అనేది వేసుకోండి. మనకి కొత్తిమీర ఇలా వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది పరోటా అనేది. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మనకి పరోటా అనేది. ఒక పక్క కాలాక ఇంకో పక్క కూడా తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మనం చేసుకున్నవన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇంకో పరోటాను తీసుకొని ఎగ్ బ్యాటర్లో చక్కగా డిప్ చేసేసుకోవాలి. చక్కగా ఎగ్ అంతా అంటే విధంగా డిప్ చేసుకోండి. ఇలా డిప్ చేసేసుకొని పెనం పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ పరోటాను కూడా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తింటుంటే నిజంగా భలే ఉంటుందండి. ఇంకా మనకి ఎలాంటి కర్రీస్తో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఉట్టియే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటాయి. పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఈ పరోటాలు. ఇక్కడ నేను పైనుంచి మళ్ళీ కొద్దిగా కొత్తిమీర అలాగే ఎగ్ బ్యాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ పరోటాను కూడా మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ పరోటా కూడా చక్కగా మనకి ఫ్రై అయిపోయింది. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఒక కప్పు గోధుమ పిండి, రెండు టమాటాలు, ఒక ఆలు ఎగ్తోని చక్కగా పొరలు పొరలుగా వచ్చే పరోటాలు అయితే చేసి చూపించాను కదా. మరి మీకు నచ్చినాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.